అందరికీ నమస్కారం అండి. విజయవాడ మనకి భవానీపురం, విద్యాధరపురం ఈ ఆర్టీసీ వర్క్షాప్కి ఆపోజిట్ అండి. ఇది మిల్క్ ప్రాజెక్ట్ అంటారు, అంటే కబేలా మిల్క్ ప్రాజెక్టు. ఈ లొకేషన్లో మంచి ప్రాపర్టీ అండి. మనకి మీరు చూస్తున్నారు కదా, మంచి గేటెడ్ కమ్యూనిటీ లాంటి అపార్ట్మెంట్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైజ్కి రావటం అయితే జరిగింది. చుట్టూ లొకేషన్ అంతా కూడా మంచి క్లాస్ ఏరియా అండి. మీరు విద్యాధరపురం, ఇది లొకేషన్ వచ్చి మిల్క్ ప్రాజెక్టు ఆపోజిట్ ఉంటుందండి, అక్కడ వస్తుందన్నమాట. భవానీపురం ఈ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు ఈ లొకేషన్ అండి. నేను లొకేషన్ కూడా మీకు ఇస్తాను, కింద ఇస్తాను. ఇది బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్ అయితే కనుక ముప్పై ఏడు లక్షల నలభై ఐదు వేలకి ఆక్షన్లో రావటం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి మీరు చూస్తున్నారు, మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఒక ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్ వస్తుందండి. సెకండ్ ఫ్లోర్ వస్తుంది. లొకేషన్లో ఈ ఫేసింగ్ కూడా వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. పడమర ఫేసింగ్లో ఈ మెయిన్ డోర్ అయితే ఉంటుంది. మీలో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన ఉన్న మా నెంబర్కి ఫోన్ చేయండి. ఇది ఆక్షన్ డేట్ కూడా ఎక్కువ రోజులైతే లేదు, ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఇరవై ఐదు అండి. అంటే మీకు ఈఎండి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. ఇరవై ఆరో తారీఖు నవంబర్ అయితే ఇది బ్యాంక్ ఆక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఆన్లైన్ ఆక్షన్ అండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే దగ్గరుండి చూపించడం జరుగుతుంది. మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్లాట్ మిస్ చేసుకోవద్దు. కేవలం ముప్పై ఏడు లక్షల నలభై ఐదు వేలు స్టార్టింగ్ ప్రైస్ అండి. Bank auction property. Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన పేజీని అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.